నమస్తే, welcome to Mega Box Office. NTR Prashanth Neel combination అనగానే అంచనాలు ఆకాశాన్ని అంటాయి. పైగా ఇది ప్రశాంత్ నీల్ డ్రీమ్ ప్రాజెక్ట్ అనే టాక్ కూడా ఉంది. కేజీఎఫ్, సలార్ వంటి బ్లాక్ బస్టర్స్ తర్వాత ప్రశాంత్ నీల్ నుంచి వస్తున్న హై వోల్టేజ్ ప్రాజెక్ట్ ఇది. దీంతో ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలవడం గ్యారంటీ అని అంతా ఫిక్స్ అయిపోయారు. కానీ ఈ సినిమాలో NTR లుక్ ఎప్పటికప్పుడు హాట్ టాపిక్ గా అవుతూనే ఉంది. గతంలో చాలా సార్లు వెయిట్ లాస్ అయ్యాడు తారక్. కానీ ప్రశాంత్ నీల్ సినిమా కోసం ఎన్నడూ లేనంత బరువు తగ్గినట్టుగా లేటెస్ట్ లుక్ చెప్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ లుక్ చూసి ఫ్యాన్స్ కాస్త టెన్షన్ పడుతున్నారు. అసలు తారక్ ఇంతలా మారడానికి రీజన్ ఏంటి? Let's watch the story.
Nandamuri నటవారసుడిగా నిన్ను చూడాలని సినిమాతో NTR తెలుగు తెరకు పరిచయం అయ్యాడు. స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. మొదటి సినిమా నుంచి NTR బొద్దుగానే కనిపిస్తూ వచ్చాడు. అంత లావుగా ఉన్నా కూడా డాన్స్ లో కానీ యాక్షన్ సీన్స్ లో కానీ ఎక్కడా తగ్గకుండా ముఖంలో ఓ కలతోనే అందరినీ మెప్పించాడు. ఇక కంత్రి సినిమాతో NTR బాగా బరువు తగ్గాడు. బరువు తగ్గినా కూడా ముఖంలో ఆ కల పోలేదు. ఇక యమదొంగ నుంచి NTR లుక్ చాలా స్టైలిష్ గా మారింది. సినిమా సినిమాకి తన బరువును పెంచుకుంటూ తగ్గించుకుంటూ ఎక్కడా ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేయకుండా మెయింటైన్ చేస్తూ వస్తున్నాడు తారక్. ఇక త్రిబుల్ ఆర్ సినిమా కోసం బరువు పెరిగాడు. అలాగే దేవర కోసం మళ్లీ బరువు తగ్గాడు. ఇక రీసెంట్ గా వచ్చిన వార్ 2 కోసం ఇంకా బరువు తగ్గాడు. కానీ ఎప్పుడూ కూడా NTR ఫేస్ మాత్రం మారలేదు. ఇప్పుడు డ్రాగన్ కోసం NTR బరువు తగ్గినప్పుడు ఆయన ముఖంలో మునుపెట్ల కల కనిపించలేదు. ప్రస్తుతం ఇదే తారక్ ఫ్యాన్స్ ను ఆందోళన చెందేలా చేస్తోంది. వార్ 2 ప్రమోషన్స్ లో కొద్దిగా ఓకే అనిపించిన తారక్ లుక్ ఆ తర్వాత అందరిని ఎంతగానో ఆశ్చర్యపరిచింది. ప్రస్తుతం తారక్ చాలా బక్కచిక్కి కనిపిస్తున్నాడు. అసలు NTR ఏంటి ఇలా మారిపోయాడు? సడన్ గా చూస్తే పేషెంట్ లా కనిపిస్తున్నాడు. ఏమైనా అనారోగ్యంతో సతమతమవుతున్నాడా అనే అనుమానాలు అందరిలో తలెత్తేలా ఉన్నాయి. ఇక రీసెంట్ గా బావమర్ది పెళ్లిలో మెరిసిన NTR కి తాజాగా ఫ్యాన్ తో కలిసి దిగిన ఫోటోలో ఉన్న NTR కి చాలా డిఫరెన్స్ ఉంది. లేటెస్ట్ పిక్ లో పింక్ కలర్ కుర్తాలో తారక్ ని చూస్తే అసలు తారక్ కి ఏమైంది, అంత బక్కచిక్కి కనిపిస్తున్నాడు అన్న ప్రశ్నలే మెదులుతున్నాయి. సన్నగా ఉన్నా కూడా పర్లేదు, కానీ ముఖంపై నిద్ర లేకుండా ఉండే వచ్చే వాపు కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే చికిత్స తీసుకుంటున్న పేషెంట్ లా కనిపిస్తున్నాడని ఈ లుక్ చూసిన నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. అసలు ప్రశాంత్ నీల్ సినిమా అంటేనే హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ కదా, అంటే హీరో సిక్స్ ప్యాక్ బాగా బరువుతో ఒక రేంజ్ లో ఫిజిక్ ని మెయింటైన్ చేయాలి. కానీ NTR ఇంతలా వెయిట్ లాస్ అయ్యాడంటే అసలు ప్రశాంత్ నీల్ ఏం చేస్తున్నాడు, ఈసారి కొత్తగా ఏదైనా ప్రయోగం చేస్తున్నాడా అని ఫ్యాన్స్ లో రకరకాల అనుమానాలు తలెత్తుతున్నాయి. అయితే తారక్ ఇలా బరువు తగ్గడానికి అసలు రీజన్ వేరే ఉందట. అదేంటంటే ప్రశాంత్ నీల్ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే కీలక ఎపిసోడ్ కోసమే NTR బరువు తగ్గినట్లుగా చెబుతున్నారు. ఇందులోని పవర్ఫుల్ యాక్షన్ సన్నివేశాలు సినిమాకే హైలైట్ గా ఉంటాయని అంటున్నారు. NTR లుక్ చాలా డిఫరెంట్ గా ఉంటుందని టాక్. ప్రస్తుతం అందుకు సంబంధించిన సీక్వెన్సే షూట్ చేస్తున్నారట.
అయితే ఇక్కడ మరో వెర్షన్ ఏంటంటే లేటెస్ట్ లుక్ తో రెండో వెర్షన్ ని కూడా ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. మొన్నటి వరకు క్లీన్ షేవ్ లో కనిపించిన తారక్ ఇటీవల ఫుల్ బియర్డ్ తో కనిపిస్తున్నాడు. ప్రజెంట్ కనిపించే లుక్ లో భారీ షెడ్యూల్ ప్లాన్ చేశారట ప్రశాంత్ నీల్. అలాగే ఈ సినిమాలోని యాక్షన్ ఎపిసోడ్ గురించి ఇండస్ట్రీలో గట్టిగా చెప్పుకుంటున్నారు. అయితే NTR ఇటీవల షూటింగ్ లో గాయపడిన సంగతి తెలిసిందే కదా. ఆ గాయం కారణంగా షూట్ కాస్త ఆలస్యంగా జరుగుతుందని మేకర్స్ చెప్పిన డేట్ కు సినిమా రాదని న్యూస్ మాత్రం tollywood ఇన్సైడ్ సర్కిల్స్ లో తెగ వినిపిస్తోంది. సరే, ఈ విషయం కాస్త పక్కన పెడితే డ్రాగన్ లో ప్రశాంత్ నీల్ NTR లో డిఫరెంట్ వేరియేషన్స్ చూపించబోతున్నారట. అందుకే ప్రశాంత్ నీల్ కోరిక మేరకు తారక్ ఇలా బక్కచిక్కిపోయారని సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందుతోంది. ఏదేమైనా ఎన్నడూ లేనంతగా తారక్ ఇలా సన్నబడడం ఫ్యాన్స్ కి ఏమాత్రం నచ్చడం లేదు.